గురువారం జరిగే శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. మీరు ఏదైనా మతపరమైన కార్యక్రమాల్లో ఈ రోజున పాల్గొనవచ్చు. ఏదైనా పాత పెట్టుబడి నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలను ఈరోజు పొందవచ్చు. ఏదైనా పెద్ద సమస్యకు పరిష్కారం లభించినందుకు మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విషయం మీ ఇంట్లో తెలిసే అవకాశాలు ఈ రోజున ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల కొన్ని గొడవలు ఇంట్లో జరగవచ్చు. మీరు చెప్పే దానివల్ల కొట్లాటలు మరియు వాదనలు ఇరువురి మధ్యలో పెరగవచ్చు. మీ నాన్నగారు ఒక విషయంలో మీపై చాలా కోపంగా ఉండవచ్చు. మీకు ఇష్టమైన వ్యక్తులు ఏవైనా పోగొట్టుకుంటే అవి దొరికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి ఈ రోజున. మీ అత్తమామల వైపు నుండి ఎవరైనా మిమ్మల్ని కలవడానికి ఈ రోజున రావచ్చు. యువత తప్పుడు ఆలోచనలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా కలిసిపోకూడదు. మీ రహస్యం ఏదైనా బయటపడవచ్చు. ఇది మీ కుటుంబంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. ఇంటి మరమ్మతులు లేదా విలాసవంతమైన వస్తువులకు డబ్బు ఖర్చు చేసేటప్పుడు మీ బడ్జెట్ను మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి. వ్యాపారంలో కొత్త విషయాల గురించి మీకు సమాచారం లభిస్తుంది. మీరు పనిచేసే విధానంలో మార్పులు చేసుకోవడం వల్ల మీ వ్యాపారానికి చాలా మంచిది. బీమా మరియు ఆదాయపు పన్ను రంగంలో పనిచేసే వారికి ఈరోజు మంచి ప్రయోజనాలు లభిస్తాయి. కార్యాలయంలో ఏదో ఒక రకమైన దర్యాప్తు ఈ రోజున జరగవచ్చు. ఇంట్లో మరియు కుటుంబంలో ఆనందం మరియు శాంతి వాతావరణం ఉంటుంది. స్నేహితులతో కలవడానికి ఒక మంచి కార్యక్రమం కూడా చేయబడుతుంది. మీ భాగస్వామి భావనలను కూడా విస్మరించవద్దు. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం గురించి అస్సలు నిర్లక్ష్యం ఉండకండి. మీకు ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే చికిత్స పొందండి. ఈరోజు మీరు మీ మనసుపై పూర్తి నియంత్రణ ఉంచుకోవాల్సి రావచ్చు. మీరు అధ్యయన రంగంలో చేస్తున్న కృషి విజయవంతమవుతుంది. మీ జీవిత భాగస్వామి మద్దతు మీ ధైర్యాన్ని మరియు మీ విశ్వాసాన్ని కాపాడుతుంది. దీర్ఘకాలిక సంబంధాలు ఉన్నవారు తమ భాగస్వామి గురించి తెలుసుకోవాలనుకునేది ఏదో ఒకటి తెలుసుకుంటారు. ఈరోజు డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు వ్యాపార సంస్థలకు మంచి రోజు. కానీ మీ పరిమితులను మీరు తెలుసుకోండి. మీరు ఆఫీస్లో పనిచేసే మీరు పని చేసుకుంటే చాలా మంచిది. తప్పును వదిలి వెళ్ళకండి. పడిపోవడం వల్ల స్వల్ప గాయాలయ్యే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు వాహనాన్ని నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపండి. ప్రమాదం జరిగే సూచనలు అయితే అధికంగానే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, అభివృద్ధి విషయాల్లోనూ దృష్టి సారించాలి. మీ సుదీర్ఘకాలపు శ్రమకు సత్ఫలితాలు మీరు ఈ రోజున అందుకుంటారు. అలాగే ఆర్థికంగా బలోపేతం అవుతారు. అందరితోనూ సామరస్యంగా ఉండడం చాలా అవసరం. వివాదాలకు, కలహాలకు దూరంగా ఉండండి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటూ ఉంటుంది. ఆరోగ్యం ఈ రోజున మీకు పూర్తిగా సహకరిస్తుంది. ఈరోజు మీ రాశివారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యం ఒకటి మీ జీవిత భాగస్వామికి లేదా మీ కుటుంబ సభ్యులకు ఎవరికి తెలియని ఒక విషయం తెలిసే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. కావున చాలా జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల పెద్ద గొడవలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కావున మీ సీక్రెట్ బయటపడకుండా జాగ్రత్తలు కొంచెం తీసుకోండి. జాగ్రత్త పడండి, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు ఆకాశం నీలం. ఈ వీడియో నచ్చినట్లయితే తులారాశి వ్యక్తులందరికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.